పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్య పుట్టిన ఈ ప్రదేశంలో మనందరం ఇక్కడున్నాం. వారు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినట్టు ఈ ఇల్లు కూడా ఈ మనం ఉన్న ఈ ప్రాంతంలోనే ఉన్నదని చరిత్రకారులు చెప్పడం జరిగింది. అటువంటి పరమ పవిత్రమైన స్థలంలో మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి తాళ్లపాక అన్నమాచార్యులు ఎలా అయితే తన కీర్తనలతో ప్రపంచవ్యాప్తంగా వెలుగులోకి తీసుకొచ్చారో అటువంటి అన్నమాచార్యులను డాక్టర్ బాలరాజు కృష్ణంరాజు గారు ఈ ప్రాంతంలో జన్మించిన వ్యక్తిగా ఏమి ఈ గ్రామానికి రోడ్లు రవాణా సౌకర్యం లేని రోజుల్లో కూడా తన కళల పట్ల ఉన్న అభిమానము లేదా కవితల పట్ల తనకున్న ఇదితో వారు తాళపాకను ప్రపంచానికి పరిచయం చేశారు. మా రాజంపేటలోని తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించాడనే దానికి వారు ఇక్కడ welcome board దగ్గర నుంచి ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్నటువంటి రాయబారుల వరకు లేదా కళాకారులందరినీ కూడా తీసుకొచ్చి ఈ గ్రామానికి పరిచయం చేస్తూ ప్రపంచానికి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాలరాజు కృష్ణంరాజు గారు. అటువంటి వ్యక్తి సంస్మరణ సభ మనందరం జరుపుకోవడం చాలా మంచి పరిణామం. ఆనాడు వారు చేయబట్టే ఇక్కడ టీటీడీ వారు అన్నమయ్య జయంతి వర్ధంతులు కూడా తర్వాత మొదలు పెట్టారని విన్నాను. వారు ఈ జాతీయ సాంస్కృతిక రాయబారిగా కూడా పనిచేయడం జరిగింది. వారికి కళల పట్ల ఉన్న అభిమానంతో ఇండో జపాన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఇలా దేశ విదేశాలు తిరుగుతూ వారు ఎక్కడ అవకాశం వస్తే అక్కడల్లా అన్నమయ్య గురించి, తాళ్లపాక గురించి ప్రపంచానికి తెలియజేశారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే దాదాపు ఆ రోజు తాళ్లపాక అభివృద్ధి కోసం ఒక ధ్యాన మందిరము, చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మధ్యలో కరుణాకర్ రెడ్డి గారి సమయంలో వన్ not eight విగ్రహం ఊరు బయట నిర్మించడం జరగడం జరిగింది.